కొంతకాలంగా ఇండియా వ్యతిరేక విధానాలు పాటించిన మాల్దీవ్స్ ఇప్పుడు దారికొచ్చిందా? మోడీ మార్క్ చాణక్యం అక్కడ పనిచేసిందా? ఇండియాను శత్రువులా చూసిన ఆ దేశానికి అన్ని వేల కోట్ల సహాయం ఎందుకు ప్రకటించినట్టు?
మాల్దీవుల 60వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబరంగా జరిగాయి. గౌరవ అతిథిగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. తన ఆహ్వానాన్ని మన్నించి అతిథిగా వచ్చిన మోడీకి ధన్యవాదాలు తెలిపారు మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు. భారత్ ప్రకటించిన రుణం మాల్దీవుల అభివృద్ధికి సహాయపడుతుందన్నారు ముయిజ్జు. త్వరలోనే భారత్లో పర్యటిస్తానని చెప్పారు. ప్రధాని మోడీ అద్భుతమైన వ్యక్తి అని, ఆయన నాయకత్వంలో భారత్ మాల్దీవ్స్ మధ్య సంబంధాలు కొత్త శిఖరాలకు చేరుతున్నాయని చెప్పారు. మోడీ మాల్దీవుల పర్యటన తమ దేశంలో టూరిజానికి మరింత బూస్ట్ ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కొంతకాలంగా ఇండియా వ్యతిరేక విధానాలను పాటించింది మాల్దీవ్స్. అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు చైనాకు అనుకూలంగా వ్యవహరించారు. అంతటితో ఆగలేదు, భారత్తో ఘర్షణకు కూడా దిగిందే. దాంతో బాయ్కాట్ మాల్దీవ్స్ నినాదం అందుకున్నారు భారతీయులు. అప్పుడుగాని ఆ దేశానికి విషయం అర్థం కాలేదు. భంగపడిన మాల్దీవులు ఇప్పుడు భారత్తో స్నేహబంధాన్ని పునరుద్ధరించుకునేందుకు ఆరాటపడుతోంది. భారత్ తమకు అత్యంత విశ్వసనీయమైన భాగస్వామి అని, మిత్రదేశమని అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు అంటున్నారు. మాల్దీవులకు చేరుకున్న మోడీకి ఎయిర్పోర్ట్లో మొహమ్మద్ ముయిజ్జుతో పాటు సీనియర్ మంత్రులు ఆయనకు స్వయంగా స్వాగతం పలికారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా భారత్, మాల్దీవ్స్ విశ్వసనీయమైన మిత్ర దేశాలని చెప్పారు. మాల్దీవ్స్కు 4,850 కోట్ల రూపాయల రుణం ఇవ్వబోతున్నామని ప్రకటించారు. రెండు దేశాల మధ్య వాణిజ్యం, రక్షణ, మౌలిక సదుపాయాలు లాంటి రంగాల్లో పరస్పర సహకారంపై విస్తృతంగా చర్చించారు. ఇండియా మాల్దీవ్స్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై చర్చలు ప్రారంభమయ్యాయి. ఆర్థిక సంబంధాలు, ద్వైపాక్షిక వాణిజ్యాన్ని బలోపేతం చేసుకోవడమే లక్ష్యంగా ఈ చర్చలు జరుగుతున్నాయి. మాల్దీవ్స్లో భారత యూపీఐ సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి ఒప్పందం కుదిరిందే. మొత్తంగా ఇన్నాళ్లు చైనా మంత్రం పఠించిన మొయిజ్జు ఇప్పుడు ఇండియానే దిక్కంటున్నాడు. మరి ఈ వైఖరి ఇలానే కొనసాగుతుందా లేదా అనేది తేలడానికి మరికొంత సమయం పట్టొచ్చు.